కంప్లీట్ బాందీ ప్రింటెడ్, ఇవి కూడా బాందీ ప్రింటెడ్ శారీసే. అండ్ ఇందులో స్పెషల్ ఏంటంటే 2 షేడ్స్ వస్తున్నాయండి. సో శారీ చూడండి, ఎబో ప్యాటర్న్ అంతా ఒక కలర్ షేడ్ ఉంటుంది, బార్డర్ పైన బార్డర్ ఏముండదు, ఓన్లీ బాటమ్ బార్డర్. అది కూడా డబల్ కలర్ బార్డర్ వస్తుంది మీకు, like half brown shade and blue shade, ఇలాగ 2 డబల్ కలర్ బార్డర్.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈరోజు వీకెండ్ స్పెషల్, సండే స్పెషల్. మీకు వీకెండ్ అంటేనే భావన హ్యాండ్లూమ్స్లో సాటర్డే సండే స్పెషల్ కలెక్షన్స్ చూపిస్తాము. ఈరోజు batik varieties with mirror finishing designs, 3 beautiful designs చాలా బాగుండబోతున్నాయి. అండ్ మరిన్ని కలెక్షన్స్ మీరు Bhavana handlooms collections, cotton sarees collection, మరిన్ని కలెక్షన్స్ చూడాలనుకుంటే మన వెబ్సైట్ www.bhavanahandlooms.inలో మీకు present Karishma cottons, Meena cottons, daily wears, printed sarees, handloom varieties, Kanchi cottons, ఈ అన్ని రకాల డిజైన్స్ అయితే మన వెబ్సైట్లో అవైలబుల్ ఉన్నాయి. కలెక్షన్ చెక్ చేసి వెబ్సైట్ నుంచి కూడా ఆర్డర్ చేయొచ్చు. ప్రెజెంట్ టుడే డిజైన్స్ చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు వీడియోలో మీకు చూపించబోయే first designs batik printed designs with 100 count fabric ఉంటుంది. శారీ అంతా కూడా ఓన్లీ కాటన్ మాత్రమే ఉంటుందండి. ఇందులో స్పెషల్ మీకు డిజైన్ ఏమిటంటే బాతిక్ వెరైటీస్. బాతిక్ డిజైన్స్ చాలామంది లైక్ చేస్తుంటారు. మనం కూడా కంప్లీట్ బాతిక్ డిజైన్స్ చూపించి చాలా రోజులు అవుతుందండి. మీకు వీడియోలో 2 beautiful batik designs and mirror finishing designs కూడా ఉన్నాయి. ఈ వీడియో మాత్రం పూర్తిగా చూడడానికి ట్రై చేయండి. And blouse combinations, border colour కాంబినేషన్స్తో with హ్యాండ్స్కి మాత్రం సేమ్ మీకు శారీలో ఉన్న బోర్డర్ వస్తుంది, బాతిక్ ప్రింట్ బోర్డర్. అండ్ ఇందులో పైట్ చెంగ్ చూస్తే 1 మీటర్ పళ్ళు, కంప్లీట్ బాందీ పళ్ళు వస్తుంది, మీకు బాతిక్ పళ్ళు వస్తుంది. సో ఇలాగా. సో చూడండి, వీటి ప్రైస్ 799 ఫ్రీ షిప్పింగ్. అండ్ వీటిలో కలర్స్ చూస్తే మాత్రం చాలా బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఉన్నాయండి. అండ్ ఇందులో మీకు ఈ కలర్ స్పెషల్గా ఇది black colour combination with emerald sky blue with dark sky blue colour combination వచ్చింది, సీ బ్లూ కలర్ అండి. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ చూస్తే ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా చూడండి చాలా బాగుంది మీకు కాంబినేషన్. ఇవి డార్క్ కలర్స్ వచ్చినా మీకు కలర్స్ పోతుందనే డౌటే లేదండి, కలర్స్ మాత్రం గ్యారంటీ ఉంటాయి. ఇవి మాత్రం ఇలా ఉంటుంది. అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ షేడ్ అండి. సో ఇలా ఈ వీడియోలో మీకు చూపించే శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. ఈ శారీ కలెక్షన్స్ ఫొటోస్ కూడా మీకు షేర్ చేస్తామండి. ఇంకొక decent colour, grey colour combination with మీకు లైక్ బార్డర్ చూడండి, వైలెట్ కాంబినేషన్లో ఎంత బ్యూటిఫుల్గా ఉంది శారీస్. సో చాలా బాగుంటాయండి. అండ్ ఈ కలెక్షన్ మాత్రం అండ్ పైట్ చెంగు ఇలా ఉంటుంది. అండ్ మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నానండి, మన వెబ్సైట్లో చాలా బ్యూటిఫుల్ డిజైన్స్ ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయి.
మీకు డైలీ వేర్ కావాలా? 699 rupees price ranges, 599 సేల్లో ఉన్న ప్రొడక్ట్స్. అండ్ మీకు branded Meena cottons, Karishma cottons, Vasundhara cottons, అన్ని రకాల డిజైన్స్ ప్రజెంట్ వెబ్సైట్లో అవైలబుల్ ఉంది. జస్ట్ మీరు వెబ్సైట్ ఓపెన్ చేసి వెబ్సైట్లో శారీస్ మీకు నచ్చితే అవి ఫొటోస్ తీసి వాట్సాప్లో కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. ఆ కలెక్షన్ అనేవి ఇలా ఉంటుంది. అండ్ ఇందులోనే ఆరెంజ్ అండి, ఇది చాలామంది ఫేవరెట్ కలర్ కాంబినేషన్. అండ్ వీడియోలో ఫాస్ట్గా అయిపోయే కలర్స్లో ఇది కూడా ఒక colour, orange with blue, dark blue. So మీకు వీడియోలో ఈ శారీ నచ్చిందంటే వెంటనే మెసేజ్ చేసి స్టాక్ కన్ఫర్మ్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేయడానికి అయితే ట్రై చేయండి. అండ్ ఈ మోడల్లో ఇది లాస్ట్ కలర్ అండి. అండ్ ఈ శారీకి బ్లౌజ్ చూడండి. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది బ్లాక్ కాదండి, dark colour, but black colour లాగా అయితే అనిపిస్తుంది. ఒకవేళ మీరు బ్లాక్ అవాయిడ్ చేసేటట్టయితే సో ఒకసారి మీరు చెక్ చేయండి ఈ శారీ. అండ్ వీటి ప్రైస్ 799 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో మీకు చూపించబోతున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్స్ అండి, కంప్లీట్ బాందీ ప్రింటెడ్. ఇవి కూడా బాందీ ప్రింటెడ్ శారీసే. అండ్ ఇందులో స్పెషల్ ఏంటంటే 2 షేడ్స్ వస్తున్నాయండి. సో శారీ చూడండి, ఎబో ప్యాటర్న్ అంతా ఒక కలర్ షేడ్ ఉంటుంది, బాటమ్ మీకు కంప్లీట్గా బాతిక్ ప్రింట్స్తో శారీ. ఇవి కట్టుకుంటే చాలా బాగుంటాయి. మీకు చూడండి, రెడ్ అండ్ బాటమ్ అంతా కూడా మల్టీ కలర్ బాతిక్ ప్రింట్స్ ఇచ్చారు. ఇది మల్టీ కలర్ ప్రింట్ అంటారండి బాతిక్ డిజైన్స్లో. అండ్ బ్లౌజ్ కూడా మల్టీ బాతిక్ వస్తుంది మీకు. సో హ్యాండ్స్కి మాత్రం శారీ ఎబో షేడ్ వస్తుంది, బ్లౌజ్ అంతా మల్టీ కలర్ షేడ్ వస్తుంది. సో చాలా బాగుంది ఫ్యాబ్రిక్ మాత్రం. అండ్ ఈ శారీ పైచింగ్ చూస్తే ఇలాగా, ప్రైస్ 799 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులో కూడా కలర్స్ చాలా బాగుంటాయి. మీకు ఈ కలర్ చూడండి, so dark sea blue shade with multi colour batik style. ఒకవేళ డిజైన్ మీకు అర్థం కావట్లేదు అనుకుంటే క్లియర్గా ఫొటోస్ చెక్ చేయొచ్చు. మీకు ఫొటోస్ అవైలబుల్ ఉంటాయి. ఫొటోస్ చెక్ చేసి ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా ఆర్డర్ ప్లేస్ చేసే ముందు మీరు కన్ఫర్మ్ చేసుకోవచ్చు. అండ్ ఈ శారీస్ మీరు ఆర్డర్స్ చేశాక పార్సిల్స్ కూడా డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మనం పంపిస్తాము. ఒకవేళ మీరు ఉంటున్న ఏరియాకి ఈ డెలివరీ కొరియర్ సర్వీస్ అవైలబుల్ లేకపోయినా ఆల్టర్నేటివ్ ఇండియన్ పోస్ట్ నుంచి అయినా శారీ సెండ్ చేస్తాము. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ షేడ్ డార్క్ బ్లూ అండి sari. And yellow and green, yellow green and red 3 colours కాంబినేషన్స్లో మీకు బాటమ్ వస్తుంది. అండ్ శారీ చూడండి ఎంత బాగుందో, 2 colour shades with batik prints designs అండి ఇవన్నీ కూడా. సో ఇలా వస్తుంది. ఇవన్నీ చాలా రేర్ కాంబినేషన్ అండి. సో బాతిక్ డిజైన్స్లో మల్టీ కలర్స్ 2 షేడ్స్ ఇలాగా వీకెండ్ స్పెషల్గా మాత్రమే ఈ కలెక్షన్ మీ ముందుకు అవైలబుల్ వచ్చింది. ఇలాగా ప్రతిరోజు సో మీకు చూపించే డిజైన్స్ చాలా మంచి డిజైన్స్ చూపిస్తున్నాము. ఒకసారి చెక్ చేయండి లాస్ట్ వీడియోస్ కూడా. వీటి ప్రైస్ 799 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్స్ ఇవి వచ్చేసి మిర్రర్ ఫినిషింగ్ Bandhani printed double border Kota cotton sari ఎంత బాగుందో చూడండి. మీకు వన్ సైడ్ బోర్డర్ శారీ, మీకు పైన బోర్డర్ ఏముండదు, ఓన్లీ బాటమ్ బోర్డర్. అది కూడా డబుల్ కలర్ బోర్డర్ వస్తుంది మీకు, like half brown shade and blue shade, ఇలాగ 2 డబుల్ కలర్ బోర్డర్. శారీ అంతా కూడా క్రాస్ ప్యాటర్న్లో బాందిని ప్రింట్స్ వచ్చాయి. చూడండి, ఇదంతా కోటా కాటన్. మీకు మిర్రర్ ఫినిషింగ్ కూడా ఇంక్లూడ్ అవుతుంది శారీలో. మీకు మొత్తం ఎబోవ్ నుంచి బాటమ్ వరకు మీకు బార్డర్ వరకు కూడా మిర్రర్ ఫినిషింగ్ ఇంక్లూడ్ అవుతుంది శారీలో. ఎవరైతే మిర్రర్ ఫినిషింగ్ శారీస్ అడుగుతున్నారో ఇవి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు, చాలా బాగుంది. అండ్ వీటికి బ్లౌజెస్ కూడా కలంకారీ బ్లౌజ్ పీసెస్, సో మంచి లుక్ వస్తుందండి. సో చూడండి ఎంత బాగుందో బ్లౌజ్ పీసెస్, ఇలాగ డబుల్ బార్డర్లోనే వస్తుంది బ్లౌజ్ పీస్ కూడా. అండ్ ఈ శారీకి పైట్ చెంగు చూస్తే సో చూడండి, 1 మీటర్ పళ్ళు మొత్తం ప్యూర్ కలంకారీ పళ్ళు. మీకు పైట్ చెంగులో కూడా మిర్రర్ ఫినిషింగ్స్ మీరు చూడొచ్చు, ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయో. వీటి price 820 rupees free shipping. And colours విషయానికి వస్తే మాత్రం ఇవి మీకు డార్క్ కలర్స్ అవైలబుల్ ఉంటాయి. చాలా మంచి క్వాలిటీలో వస్తున్నాయండి. మళ్ళీ మీకు చెప్తున్నాను, చాలా అంటే చాలా బాగుంది క్వాలిటీ మాత్రం. అండ్ ఇందులో మీకు బ్లౌజ్ చూస్తే సో బ్లౌజ్ చూడండి, సో ఇలాగా ఇవి Kalamkari blouses, double border, mirror finishing, bandhani printed Kalamkari pallu. ఇంత బ్యూటిఫుల్ డిజైన్స్ ఈ శారీలో మీకు అవైలబుల్ ఉన్నాయి. And orange colour sari, so ఈ కలర్ కూడా చెక్ చేయొచ్చు. అండ్ బ్లౌజ్ ఈ శారీకి సో ఇలా వస్తుంది. అండ్ మరిన్ని కలెక్షన్స్ మళ్ళీ గుర్తు చేస్తున్నాను, మన వెబ్సైట్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. వెబ్సైట్ కూడా ఒకసారి చెక్ చేయండి. అండ్ వెబ్సైట్లో మీకు ఆర్డర్ చేయడం తెలియకపోయినా జస్ట్ వెబ్సైట్లో ఉన్న శారీ ఫోటో తీసుకొని మన వాట్సాప్లో మీరు ఆ ఫోటో పెట్టినా వాట్సాప్లో ఆర్డర్ తీసుకుంటామండి. మీకు వెబ్సైట్ ఆర్డర్ చేయడం వస్తే వెబ్సైట్లో డైరెక్ట్గా చేసుకోవచ్చు, లేదంటే ఆ ఫోటో మనకి వాట్సాప్లో షేర్ చేసిన వాట్సాప్లో కూడా వెబ్సైట్ ఆర్డర్ తీసుకుంటాము. ఇలా ఉంటుంది. అండ్ ఇందులోనే గ్రీన్ కలర్, సో చూడండి ఎంత బాగుందో గ్రీన్. అండ్ ఈ శారీకి బ్లౌజ్ కాంబినేషన్ ఇలా ఉంటుంది. అండ్ పైట్ చెంగు చూస్తే పళ్ళు 1 మీటర్ ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో ఈరోజు మీరు చూస్తున్న weekend special last and beautiful sari అండి. And dark blue with blouse, Kalamkari blouse combination. And ఈ శారీకి పైట్ చెంగు చూస్తే 1 మీటర్. సో సింపుల్గా ఉంది, చాలా బాగుంది మిర్రర్ ఫినిషింగ్ డిజైన్స్. ఈ 3 బ్యూటిఫుల్, వీటి ప్రైస్ 820 ఫ్రీ షిప్పింగ్ అండి. 3 బ్యూటిఫుల్ డిజైన్స్ మీకు నచ్చాయని ఖచ్చితంగా అనుకుంటున్నాను, ఎందుకంటే చాలా బాగున్నాయి డిజైన్స్ మాత్రం. స్పెషల్గా కొత్తగా చూపించాము batik varieties, multi batik styles and mirror finishing Kalamkari patterns. So ఖచ్చితంగా నచ్చాయనుకుంటున్నాను. Happy weekend to all. Thanks for watching.